Hello everyone, welcome welcome back to Mukul Maurya world blog. Myself Kalyani Mahesh. ఇప్పుడైతే మనం రంగనాథ స్వామి సెట్ లాగా ఏర్పాటు చేశారు. లంబోదర వినాయకుడు అనమాట. అక్కడికైతే వచ్చేసాము. లోపలికి వెళ్ళి ఎట్లా ఉంది అనేది చూసేద్దాం. లంబోదర అంటే బొజ్జ కలిగిన వాడు అని అర్థము.
ఇక్కడ మీరు చూసినట్లయితే బయట
అంటే క్రోధాసురు. సెట్ అయితే ఇట్లా ఉందన్నమాట. ముందుగా వెంకటేశ్వర స్వామిని రెండు ఏనుగులతో ఏర్పాటు చేశారనమాట. చాలా అందంగా ఉంది. చాలా డివైన్ ఫీలింగ్ అనేది వచ్చింది. అండ్ అట్లాగే లోపలికి వెళ్తుంటే మనకి గణేశుని జన్మ వృత్తాంతమును sandart రూపంలో ఇక్కడ మనకి చూపించారనమాట. sandart అయితే చాలా బాగుంది. అంతర్జాతీయ సైకత లిప్ శిల్పి అనమాట. ఈయన పేరు బాలాజీ వరప్రసాద్ గారు. ఈయనచే నిర్మించబడిందనమాట ఈ sandart అనేది. ముందుగా పార్వతీదేవి పసుపు గణపతిని అయితే తయారు చేస్తారు కదా, సో స్నానం చేస్తూ అట్లా తయా అట్లా ఉన్న sandart అనమాట ఇది. అట్లా ముందుకు వెళుతుండగా మనకి వినాయకుని జన్మ వృత్తం మొత్తం కూడా ఇక్కడ మనకి కనిపిస్తుంది. తర్వాత ప్రాణం పోస్తారు కదా పార్వతీదేవి గణేశునికి, అదనమాట. నెక్స్ట్ వచ్చేసి తను స్నానానికి వెళుతూ కాపలా ఉండమని అంటారు కదా, అది సన్నివేశం అనమాట ఇక్కడ. నెక్స్ట్ అలాగే పరమేశ్వరుడు వచ్చినప్పుడు ద్వారానికి అడ్డుగా నుంచుని వెళ్ళనివ్వడు కదా గణేశుడు, ఆ సన్నివేశం. పరమేశ్వరుడికి కోపం వస్తుంది, చాలాసార్లు అడుగుతారు, ఇంకా ఒప్పుకోకపోయేసరికి త్రిశూలాన్ని అయితే విసురుతారు. అప్పుడు గణేశుని తల ఖండించబడుతుంది కదా, ఆ సన్నివేశం అన్నమాట. పార్వతీదేవి వచ్చి చాలా ఆందోళన చెంది ఏడవ ఏడుస్తారు కదా, సో బాలుడిని రక్షించమని, తిను మన కుమారుడు అని చెప్పి అప్పుడు పరమేశ్వరుడు
అప్పుడు పరమేశ్వరుడు నందీశ్వరుణ్ణి పిలిచి ఉత్తర దిక్కున ఎవరైతే పడి ఉంటారో వాళ్ళ ముఖాన్ని అయితే తీసుకురమ్మని చెప్తారు. అప్పుడు గజేంద్రుని ముఖాన్ని అయితే తీసుకువస్తారు. గజేంద్రుని ముఖం తేగ అప్పుడు వినాయకునికి ఆ గజేంద్రుని ముఖం అయితే పెట్టి ప్రాణప్రతిష్ఠ చేస్తారు. అలాగే విఘ్నాలకి అధిపతిని చేస్తారు. సో ఇలా అయితే ఉందన్నమాట sandart విశేషాలు అనేవి. ఇంకా తర్వాత లోపలికి వెళ్తూ ఉండగా అంతా గోల్డ్ థీమ్లో పెట్టారనమాట. అండ్ పద్మనాభ స్వామి ఈ గుడి సెట్టింగ్ లాగా అనమాట. అలాగే అక్కడ ఉన్న ఎనిమిది గదులు అష్టగదుల్ని ఏర్పాటు చేశారు. ఇక్కడ ముందుగా ఆంజనేయ స్వామిని ప్రతిష్ఠించారు. అట్లాగే లోపలికి వెళ్తే మొదటి గదిలో ఇలాగా అన్ని దేవతా విగ్రహాలు బంగారు విగ్రహాలు లాగా పెట్టారనమాట. అంటే మొదటి గదిలో ఇవన్నీ ఉన్నాయి అన్నట్లు అనమాట. అండ్ చూడ్డానికైతే చాలా బాగుంది, అందరూ కూడా వస్తున్నారు. నెక్స్ట్ అలాగే స్వామివారికి ఉపయోగించే
వస్తువులు అనమాట. అన్ని వెండివి, బంగారంవి, ఇత్తడివి ఇవన్నీ అనమాట. నెక్స్ట్ గదిలో వచ్చేసరికి ఇక్కడ అన్నీ కూడా ప్రసాదాలకు ఉపయోగించేవి, అట్లాగే నగలు, అలా వివిధ రకాలుగా ఏర్పాటు చేశారనమాట గదులు గదులులాగా. అండ్ అలాగే నెక్స్ట్ మనకి ఇక్కడ లంబోదరుడైతే దర్శనమిస్తాడు. విఘ్నములను తొలగించడానికి మోహిని రూపంలోని విష్ణువుతో కలిసి క్రోధాసురుడిని ఓడించిన విఘ్నేశ్వరుడి రూపమే లంబోదరమని చెబుతారండి. అలాగే లంబోదర నమస్తుభ్యం శాంతియోగ స్వరూపిణే సర్వసంప్రాదాత్రే తే విఘ్నేశాయ నమో నమః. అసంప్రజ్ఞాతరూపేయం సుండాతే నాత్ర సంశయః సంప్రజ్ఞాతమయో దేహో దేహదారి నమో నమః. ఇది లంబోదర స్తోత్రం అండి. ఈ స్తోత్రాన్ని పచ పఠించడం వల్ల అన్ని రకాల అడ్డంకులు తొలగిపోతాయి. ఇది కోరికలను నెరవేర్చి జీవితంలో విజయాన్ని, శ్రేయస్సును కలిగిస్తుంది. మానసిక శాంతి, ఆధ్యాత్మిక అభివృద్ధికి సహాయపడుతుంది. ఇక్కడ వెనక్కి చూశారు కదా, పద్మనాభస్వామి పడుకుని ఉన్నారనమాట. అట్లాగే వెనకాల ఉండి ముందు వైపుకి మన లంబోదరుణ్ణి నందీశ్వరుడి మీద ఇలాగా ఏర్పాటు చేశారనమాట. అండ్ నెక్స్ట్ గదిలో వచ్చేసరికి మనకి ఇంకా ఉన్నాయి, చూపిస్తాను. అలాగే ఇక్కడ హోమం అయితే నిర్వహిస్తున్నారు ప్రతిరోజు. అండ్ ప్రతిరోజు రాత్రి ఏడు గంటలకో సంథింగ్ ఆ టైంకి నవహారతిలో, సప్తహారతిలో అవి కూడా ఇస్తున్నారని అక్కడ వాళ్ళు చెప్పారనమాట. నెక్స్ట్ గదిలో ఇక్కడ చూశారు కదా, స్వామివారికి అలంకరించే వజ్రాభరణాలు, జ్యువెలరీ మొత్తం ఉందన్నమాట. అండ్ లంకె బిందులు ఉన్నాయి. నెక్స్ట్ గదిలో డబ్బులు కట్టలై కట్టలు కట్టలుగా ఉన్నాయన్నమాట. ఇలా గదులు గదులుగా ఏర్పరిచారనమాట. పద్మనాభ పద్మనాభ స్వామి గుడిలో ఎట్లా అయితే ఉంటుందో అట్లాగా. నెక్స్ట్ చూసారు కదా లంకె బిందులు. అండ్ నెక్స్ట్ ఇంకొక ద్వారం అయితే ఉంటుంది కదా, అది సర్పద్వారం ఉంటుంది కదా, అది అయితే తెరవలేదు అని అంటారు కదా. సో ఆ నాగబంధం, సో నాగబంధం వేసిన గది అనమాట. సో అది కూడా ఏర్పాటు చేశారు. నెక్స్ట్ నారద మహాముని. ఇంకా ఇక్కడ నుంచి అయితే బయటికి వచ్చేస్తాం మనం. బయటికి వచ్చిన తర్వాత మనకి రాధాకృష్ణులు ఏర్పాటు చేశారు. దాని పక్కనే మనకి ప్రసాదం అయితే ఇస్తున్నారనమాట. ఇంకా ప్రసాదం తీసుకుని బయటకైతే వచ్చేసాం. దీని అడ్రస్ వచ్చేసి భవానీపురం జోజీ నగర్లో అనమాట. కరెంట్ ఆఫీస్ రోడ్ అంటారు కదా, ఆ రోడ్లో ఏర్పాటు చేశారు.
ఇక్కడ ప్రతి ఏటా కూడా గణేశుని ఉత్సవాలు బాగా జరుపుతారనమాట. లంబోదర ఫ్రెండ్ సర్కిల్ వాళ్ళు ఏర్పాటు చేస్తారు. ఇది ఇదండి ఈ వీడియోలో అయితే మన లంబోదర గణపతిని అయితే చూసేశారు కదా. ఇంకా చిన్న చిన్న పిక్స్ అయితే తీశాను, అవి యాడ్ చేశానన్నమాట. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, గణపతి బప్ప మోర్యా, మంగళమూర్తి మోర్యా. చూసారు కదా ఎంత బాగుందో సెట్టింగ్ అనేది. దగ్గర ఉన్న వాళ్ళు వీలైతే తప్పకుండా విజిట్ చేయండి.